అందరికీ నమస్కారం. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష్య నిలయము, నెహ్రూ నగర్, nandigama. మా యొక్క జ్యోతిష్యాలయంలో మీకు వ్యక్తిగతంగా జాతక పరిశీలన అన్ని రకములుగా చూడడం జరుగుతున్నది. అప్పు అనేది మనిషి యొక్క జీవితాన్ని కృంగతీస్తుంది. అప్పు ప్రకారము ముందుకు వెళ్ళి అప్పు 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 అని ప్రతి ఒక్క చోట కూడా అప్పులు పాలవి వారి యొక్క జీవితాన్ని కూడా నష్టం చేసుకుంటూ ఉంటున్నారు. అసలు అప్పు ఎందుకు అవుతున్నది? ఆదాయము లేక అవుతున్నదా? లేదా ఒక వ్యాపారం పెట్టి ఆ వ్యాపారం కోసం మళ్ళీ మళ్ళీ అప్పు చేస్తున్నారా? లేదా ఏదైనా జాబ్లోకి వెళ్ళి అక్కడ ఇచ్చేటటువంటి జీతము సరిపోక మిగిలిన ఖర్చుల కోసము ఆ జీతంలో తీసుకున్నటువంటి డబ్బుకు సరిపోక అప్పు చేస్తున్నారా? ఏ రకంగా మీకు అప్పులు అవుతున్నాయనేది ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఒకవేళ మీ శక్తికి మించి అప్పు చేస్తున్నాము అంటే ఖచ్చితంగా ఒకసారి జాతక పరిశీలన చేపించుకోవడం అనేది మంచిది. జాతకానికి అప్పుకి సంబంధము ఉన్నది. ఎందుకంటే మీ భవిష్యత్తు బాగుంటుంది అనుకున్నప్పటికీ కూడా ఒక్కొక్కసారి అది బాగోకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. మీకు ఉన్నటువంటి దశ అంతర్దశల ప్రకారము లేదా గ్రహ పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు అనేవి అధికంగా కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే సాధారణంగా ఏదైనా దైవ దర్శనానికి వెళితే అప్పు తీరిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది మనలో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని తీసివేసి పాజిటివ్ ఎనర్జీని తీసుకురావడము, దాని ద్వారా 4 రూపాయలు అధికంగా సంపాదించేటటువంటి తెలివితేటలు భగవంతుడు మనకి ఇవ్వడం లాంటివి చూస్తూ ఉంటారు. అటువంటివి జరిగి మీకు అప్పుల నుండి దూరం అవుతే సంతోషమే. కానీ ఎంత కష్టపడినా అప్పులలోనే ఉన్నాము అనుకున్నవారు ఒకసారి మీ యొక్క జాతకము పరిశీలింప చేపించుకోండి. జాతక పరిశీలన చేపించుకోవాలి అనుకున్నవారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 ఈ నెంబర్ని సంప్రదించండి.